నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో 1038వ రోజున గవర్నమెంట్ హాస్పిటల్ మిర్యాలగూడ నందు 150 మందికి పైగా అల్పాహార వితరణ కార్యక్రమం చేయడం జరిగింది. హంగర్ రిలీఫ్ సర్వీస్ వీక్ జనవరి 3, 2026 నుండి మార్చి 11, 2026 వరకు ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్స్ ఆధ్వర్యంలో భాగంగా లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ భాస్కరా నుండి టిఎస్జిఆర్ఈఏ MLG Telangana రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం మిర్యాలగూడ యూనిట్ వారి ఆధ్వర్యంలో దాతృత్వం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు బిఎం నాయుడు, కార్యదర్శి MJF Kutala Rambabu, MJF Enagandla Lingaiah, ZC Mukkapati Venkateswararao, Pasham Ravinder Reddy, Satyanarayana Reddy, Bhaskara club unit lion leader Echuri Bhagyalakshmi Murahari దంపతులు, కోలా సైదులు ముదిరాజ్ జెడ్సీ విశ్రాంత ఉద్యోగుల సంఘం అధ్యక్షులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి ఉపేందర్ రెడ్డి, గౌరవ అధ్యక్షులు శేషు, అసోసియేషన్ అధ్యక్షులు హేమసుందర్ గుప్తా, బిల్డింగ్ చైర్మన్ గోపయ్య, ఉపాధ్యక్షులు పిడి ఎడ్విన్, సభ్యులు కృష్ణారెడ్డి, ఎల్లయ్య, ఏడుకొండలు, వీరారెడ్డి తదితర లైన్ సభ్యులు పాల్గొన్నారు.
అన్నదానం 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 అన్నదానం, ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఇహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము.
వీల్స్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న లయన్స్ క్లబ్ వారికి ధన్యవాదాలు. పేదల పట్ల మీకున్న సామాజిక స్పృహకు మా రిటైర్డ్ ఉద్యోగుల సంఘం తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుతూ 1038వ రోజు వరకు ఇలాగే కంటిన్యూషన్గా జరుగుతున్నందుకు నేను 2-3 సార్లు ఇక్కడికి వచ్చాను. నా మనవరాలి బర్త్డే అప్పుడు కానీ లేకపోతే ఇంకా వేరే కార్యక్రమాల్లో కూడా ఇక్కడ చేయడం జరిగింది. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది ఇది. ఎందుకంటే అతి బీదలైన ఈ ఏరియా హాస్పిటల్లో ఉన్న అటెండెంట్స్కి మరి అల్పాహారం అందించడం ఒక మంచి సహాయం చేసినట్టుగా, వాళ్ళకి ఎక్కడో బయటికి పోయి ఇబ్బంది పడేదానికంటే ఇక్కడ వాళ్ళకి చేయడం చాలా మంచిగా ఉంది. మరి ఈ కార్యక్రమాన్ని మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకురావాలని ఆ రోజు చెప్తున్నాను, మళ్ళీ ఈ రోజు కూడా చెప్తున్నాను. ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీలు ఇక్కడనే స్థానికంగా ఉంటారు. వారికి చెప్పి ఇది అన్ని ఏరియా హాస్పిటల్లో రాష్ట్ర వ్యాప్తంగా గవర్నమెంటే టేకప్ చేసేటట్లుగా మీ ప్రయత్నాన్ని చేస్తారని మిమ్మల్ని చూసి వారు కూడా ఇన్స్పైర్ అయ్యి గవర్నమెంట్ని అడిగేందుకు మీ ఎమ్మెల్యే గారిని, మన ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, తర్వాత ఎమ్మెల్సీలని గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి మన దగ్గర అంటే మీరు సేవాభావంతో చేస్తున్నారు. ప్రతి ఏరియా హాస్పిటల్లో కూడా అందరూ బీద వాళ్ళే ఉంటారు. అందరి బీద వాళ్ళకి ఫలాలు అందినప్పుడే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని మా యొక్క ఆలోచన. మా విశ్రాంత ఉద్యోగులు అందరూ కూడా ఇక్కడికి వచ్చిన మా గౌరవ అధ్యక్షులు, మా బిల్డింగ్ కమిటీ చైర్మన్, తర్వాత మా సెక్రటరీ గారు, తర్వాత మా వైస్ ప్రెసిడెంట్స్, మరి మా కార్యవర్గము, సీనియర్లు అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతున్నాను. ఎందుకంటే 7:45 అంటే మా వాళ్ళు 7:30కే వచ్చి, అంటే విశ్రాంత ఉద్యోగులైనా కూడా చాలా చురుగ్గా పాల్గొని వీళ్ళు మరి మీ కార్యక్రమాన్ని ఇలాగే ఇంకా మనోళ్ళు ఎవరైనా సరే బర్త్డే కావచ్చు, మ్యారేజ్ డేలు కావచ్చు, లేకపోతే ఇంకే మీ పిల్లలే కావచ్చు, మీ కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు ఎవరి ఉన్నా కూడా ఇక్కడ జిల్లాలకు మనం ఒక దాతృత్వం వహించినట్టుగా ఉంటుందని చెప్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్తున్నాను.
కార్యక్రమానికి మా విశ్రాంతి ఉద్యోగులు ఇటు సహకారాన్ని ఎల్లవేళలా అందించాలని నా మనసారా కోరుకుంటున్నా. మరో జన్మ ఉంటుందో ఉండదో కానీ నాకు తెలియదు, కానీ ఈ జన్మ మాత్రం ఇలా చేస్తే 10 మందికి చాలా పుణ్యం ఉంటుందని నా మనసారా కోరుకుంటూ మా విశ్రాంతి ఉద్యోగుల తరపున సెలవు తీసుకుంటున్నాను.
కండక్ట్ చేస్తున్నటువంటి ఆల్ లయన్స్ క్లబ్ మిర్యాలగూడ వారికి 1038వ రోజు దిగ్విజయంగా జరుపుతున్నటువంటి వారి యొక్క దాతృత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు మా మిర్యాలగూడ విశ్రాంత ఉద్యోగుల సంఘానికి ఈ అవకాశం రావడం సంతోషంగా ఉందని భావిస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగించాలని, మా యొక్క సహాయ సహకారాలు కూడా ఉంటాయని తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించినటువంటి మిర్యాలగూడ లయన్స్ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమాన్ని దిగ్విజయంగా 1038వ రోజు నిర్వహిస్తున్న ఆల్ లయన్స్ క్లబ్ వాళ్ళకి మా మిర్యాలగూడ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం వల్ల ఎంతోమంది నిరుపేదలకు ఉదయం అల్పాహారం అందుతుంది. దానివల్ల వారంతా ఎటువంటి ఆలోచనలు లేకుండా దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మీ అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ, మా సంఘ కార్యాలయంలో మా మిగతా సభ్యులు కూడా ఎటువంటి కార్యక్రమాలు ఉన్నా కూడా ఇక దాని ద్వారా ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనేటట్టు మేము మా ముందు ముందు దాన్ని కొనసాగించాలని కోరుతూ కృతజ్ఞతలు.
ఈ యొక్క కార్యక్రమాన్ని లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ వారి యొక్క సౌజన్యంతో నడపడం చాలా సంతోషకరమైన విషయం. పేదవారికి పట్టెడు అన్నం పెట్టడం అంటే సేవ ఇంకొకటి గొప్పది ఇంకొకటి ఉండదు. నిజంగానే ఈ భావం ఎలా అంకురార్పణ జరిగిందో కానీ 1038వ రోజు వరకు కూడా జరపడం మాత్రం చాలా విశేషం. నిజంగానే నేను అభినందిస్తున్నాను మిమ్మల్ని అందరినీ కూడా. మీ సేవా కార్యక్రమానికి, మీ పట్టుదలకు మరొకసారి హ్యాట్స్ ఆఫ్. మాకు తెలిసిన తర్వాత చాలా సంతోషించాను. నేను కూడా లయన్స్ క్లబ్ మెంబర్గా ఉండి ఇంత ముందుకు. మా గురుగారు ఇక్కడే ఉన్నారు, రెడ్డి గారు. మేమందరం చేసాము. కానీ ఇట్లాంటి సేవ చేయడం మాత్రం నిజంగానే the real service to the poor people. I'm appreciating you all. May God bless you to do more many things. ఇంకా పేదలకు ఇలాంటి సహకారం మీ నుండి అందించాలని కోరుకుంటూ, ఆయురారోగ్యాలు మీకు భగవంతుడు ఇవ్వాలని, ఈ సేవా దృక్పథము భగవంతుడు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, మా యొక్క విశ్రాంత ఉద్యోగ సంఘం ఎప్పుడు మీకు అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మిర్యాలగూడ వారి సౌజన్యంతో నిర్వహించేటువంటి మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమంలో పెడుతున్నటువంటి అల్పాహార చాలా బాగుంది, రుచిగా ఉంది, శుభ్రంగా ఉంది, చాలా బాగుంది. దీన్ని ఈ రకంగానే కంటిన్యూషన్ చేయాలని కోరుకుంటున్నాను.
All Lions Club. Good morning. All Lions Clubs ద్వారా నిత్య ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం 1038వ రోజు జరిగింది. ప్రభుత్వ హాస్పిటల్లో వచ్చే రోగుల సహాయకులకు నిత్యం ఆల్ లయన్స్ క్లబ్ ద్వారా ఇది ఇవ్వడం జరుగుతుంది దాతల సహకారంతో. ఈరోజు తెలంగాణ రాష్ట్ర విశ్రాంత ఉద్యోగుల సంఘం వారి దాతృత్వం వహించి ఇవ్వడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులందరూ కూడా ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను భగవంతుని.
మన గురువులైన వీళ్ళందరికీ కూడా సుధాకర్ రెడ్డి గారి ఇంట్లో వర్క్ చేశాను నేను. మరి వారు మా యజమాని, వీళ్ళందరూ కూడా నాకు మ్యాక్సిమం తెలిసిన వారే. ఈ మిర్యాలగూడ కాబట్టి నా పరిచయాలు కూడా చాలా పెరిగినాయి. అందరూ కూడా నన్ను కొడుకులాగా, ఒక తమ్ముళ్ళలాగా భావిస్తారు. ఈ జన్మకి నాకు చాలు ఈ కృతజ్ఞతలు వీరందరూ కూడా. మరి ఈ రోజుకి 1038 రోజుల నుంచి కూడా దిగ్విజయంగా ప్రతి ఒక్క విషయంలో కూడా దాతలు లేకపోయినా కానీ మా లైన్ లీడర్లు వేసుకొని చేయటం. మరి రేపు 1000 చెద్దర్లు పంచాలని ఒక ఆలోచన నాకుంది. మిర్యాలగూడ పట్టణంలో పరిసర ప్రాంతాల నుంచి వచ్చి మరి ఆ గుళ్ళ దగ్గర కానీ ఆ బళ్ళ దగ్గర కానీ అడుక్కునే వాళ్ళకి, బాగా నీడున్న వాళ్ళకి 1000 చెద్దర్లు పంచాలని ఆలోచన ఉంది. ఎవరైనా సరే మీకు తోచిన సహాయ సహకారాలు అందించండి. ఈ విఘ్నం మాత్రం ఎట్టి పరిస్థితులు ఆపను, మీ అందరి దీవెనలు కావాలని చెప్పేసి ఈ మిర్యాలగూడ పట్టణంలో లయన్స్ క్లబ్కి ఒక గుర్తింపు, ఒక మెసేజ్ రావాలంటే ఒక మంచి కార్యక్రమాలు చేయాలి. ఇందాక చెప్పారు, మరి మనం గవర్నమెంట్ కాదు తినేది, గవర్నమెంట్ మనకు ప్రజల నుంచి ఇస్తుందని చెప్పారు. ఆ ప్రజలతోటి మనం తీసుకొని ఈ కార్యక్రమం ఇలాగనే దిగ్విజయం చేయాలని చెప్పేసి మరి ముఖ్యంగా మా లైన్ లీడర్ అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు. Long live Lions.
Wheels కార్యక్రమము 1038వ రోజుకు చేరుకుంది.
అద్భుతంగా నిర్వహించబడుతున్న ఈ కార్యక్రమానికి రిటైర్డ్ ఉద్యోగుల సంఘం, మిర్యాలగూడ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం ఇప్పటికీ చాలాసార్లు రావడం జరిగింది. ఏడుకొండల గారు అయితే చాలాసార్లు రావడం జరిగింది. అదేవిధంగా శేషు గారు, మొన్న అన్న సుధాకర్ అన్న గారు, చాలామంది ఈ వేదికకి రావడం ఎందుకు వస్తున్నారా అంటే అద్భుతంగా ఉంది కార్యక్రమం. ఒక 3000 రూపాయలతో వీళ్ళందరికీ కూడా పట్టెడు అన్నం పెట్టి ఈ కార్యక్రమం సక్సెస్ అవుతుందనే ఉద్దేశంతో, వాళ్ళు పెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ రావడం జరుగుతుంది. వారందరికీ సాదరంగా స్వాగతం పలుకుతూ, ఇంకా మీ వాళ్ళు ఎవరైనా సరే మీ పుట్టినరోజులు ఇక్కడే చేసుకోండి, అదేవిధంగా మ్యారేజ్ డేలు ఇక్కడే చేసుకోండి. రిటైర్ అయిన వాళ్ళు మనకు బ్రహ్మాండంగా దావతులు ఇస్తూ ఉంటారు. ఆ దావతులు ఇవ్వకుండా ఇక్కడ వచ్చి వీళ్ళకి పట్టెడు అన్నం పెట్టండి అనే విధంగా మీరు చేసినట్టుగా ఉంది ఈ కార్యక్రమం అంతా. ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికి కూడా సాదర స్వాగతం పలుకుతూ అందరికి కూడా long live life.
All Lions Club of Miryalaguda ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం ఈరోజు నా విజ్ఞప్తి మేరకు ఉపాధ్యాయులు వాళ్ళు సహకరించినందుకు ధన్యవాదాలు. ఇదే విధంగా ఎందుకంటే నేను పోయినసారి కూడా పోయి అప్పీల్ చేశాను. మనము ఈ రోజు వరకు తీసుకుంటున్న ఆహారం అంటే అది ప్రజలదే, అది బాగా గుర్తుంచుకోవాలి. అది గుర్తుంచుకుంటే ఇంకా మర్చిపోవచ్చు చాలామంది. దయచేసి ఆలోచించాలి. ఎందుకంటే ఈ రోజుకు రిటైర్మెంట్ అయి మన పెన్షన్ తీసుకున్నా కూడా ప్రజల ఆదరణతోనే మనం బతుకుతున్నాము. అది దృష్టిలో పెట్టుకొని బాధలో ఉన్న ప్రజలను తప్పకుండా తమ వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగా ప్రార్థన.
నమస్కారాలు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ. మరియు అంతేకాకుండా ఈ రోజున ఎన్ని రోజుల నుంచి ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రిలో మరి అల్పాహారం ఇస్తున్నాము. ఈ అల్పాహారం కూడా ఎంతో రుచిగా, శుచిగా, శుభ్రంగా తయారు చేసి తీసుకుని వస్తూ ఉన్నారు. మరి నాయుడు గారి ఆధ్వర్యంలో అందరూ కలిసి చేస్తున్న ఆల్ లయన్స్ క్లబ్లు కలిసి ఇటువంటి ఆహారాన్ని నీడున్నటువంటి వారికి ఇస్తున్నాం. కాబట్టి ఈ రోజున మా విజ్ఞప్తి మేరకు వచ్చినటువంటి వారందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ లాంగ్ లీవ్.